తాటి చెట్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ చూస్తుంటే 130 కుటుంబాలు కూడా ఈ గ్రామంలో ఉంటారు. వీరికి సంబంధించి మోగి పురుగు తలిగి ఈ యొక్క తాటి చెట్టు కూడా అన్నీ ఎండిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క గతంలో కూడా ఎంతో మంది ఇక్కడికి వచ్చి ఈ యొక్క కళ్ళును సేవించేవారు. చాలా మాకు ఎంతో వనంలా ఉండేది. కానీ ఇప్పుడు రావాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మోగి పురుగు రావడంతో మా కుటుంబాలు కూడా రోడ్డున పడే అవకాశం ఉందని చెప్పి ప్రధానంగా గౌడ కులస్తులు కూడా చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మనం విజువల్లో చూడొచ్చు. ప్రతి చెట్టు కూడా ఒక నిండుగా ఉండేది. ప్రతి చెట్టు కూడా మేము కళ్ళు గీసుకునే వాళ్ళం. కానీ మోగిపూర్ వల్ల సుమారు 2000 చెట్ల వరకు కూడా ఎండిపోవడంతో మేము రోడ్డున పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు షాంపూలు తీసుకెళ్తున్నారు, కానీ మాకు ఎటువంటి రిజల్ట్ చెప్పడం లేదు, మా దగ్గరకు వచ్చి సమాధానం చెప్పడం లేదు. కానీ వాళ్ళు తూతూ మంత్రంగా వచ్చి చూసుకొని వెళ్తున్నారు తప్ప మాకు న్యాయం చేసే ఒక అధికారి లేడని చెప్పి ఇప్పటికే వాపోతున్న పరిస్థితి. దానికి సంబంధించి ప్రధానంగా చూస్తున్నాం, గౌడ కులస్తులను చూస్తున్నాం. వీరందరూ కూడా ఎవరికి చెప్పుకోవాలి ఏంటి అని చెప్పి బిక్కముక్కం వేసుకొని చూస్తున్న పరిస్థితి. గతంలో కూడా 3-4 సార్లు వచ్చి ఇక్కడికి షాంపూలు తీసుకువెళ్ళారు, కానీ ఏ అధికారి కూడా ఏంది ఏం పురుగు జరిగింది ఏంటి అని చెప్పి చెప్పని పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. దానికి సంబంధించి గౌడ కులస్తున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఇక్కడ చూస్తున్నాం, అంటే ఇప్పటి వరకు గతంలో ఎంతో చక్కగా నడిచేది, ఇప్పుడు ఎవరు కూడా రావడానికి కూడా ఇక్కడికి వస్తలేరు, కళ్ళు కూడా తక్కువనే అవుతుందని తెలుస్తుంది. ఏం చెప్తారా మోగి పురుగు గురించి?
అది మోయి పురుగు రావడం వల్ల ఇక్కడ ఎవరు రావడం లేదు. తాళ్ళు ఎండిపోతున్నాయి కాబట్టి వలస. అప్పుడు ఒకప్పుడు బాగా ఉంటుండే. గోనెపల్లి కళ్ళు అంటే చాలా ఇష్టపడదురు. ఇవాళ రేపు ఎవరు రావడం కూడా ముందుకు వస్తలేరు. మా ఉపాధి కూడా అదైంది, ఉపాధి కూడా లేకుండా అయిపోతుంది. 150 మంది ఉన్నాం ఇక్కడ, మొత్తం 150 మంది కూడా ఇబ్బంది అవుతుంది. ఉపాధి లేక ఇబ్బంది అవుతుంది. వేరే పని ఎత్తుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆప్కార్ ఆఫీస్ కానీ లేకపోతే గవర్నమెంట్ కానీ ఏదైనా ఒక సహకారం చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే మీరు చెప్పండి బాపు, అంటే మీరు గతంలో కూడా ఇక్కడ వనంలా ఉండేదని చెప్పి తెలుస్తుంది, కానీ ఇప్పుడు చూస్తుంటే మోగి పురుగు తరగడం వల్ల అంటే ఏం చెప్తున్నారు అధికారులు, ఏం చెప్తున్నారు, మీరేం చెప్తారు ఆ విషయంలో?
అధికారులు చెప్పినా కానీ దానికి ఏం పరిష్కారం లేదు, దానికి ఏం చేయలేము. పరిశోధనలు అడిగితే సుతా ఏ రిజల్ట్ ఏమి ఇత్తలేరు అని చెప్పి తెలిసింది. వాళ్ళు చెప్తే సుతా గట్లేని సార్ ఏదన్నా రిజల్ట్ ఉంటుంది, లేకపోతే ఆ శాస్త్రవేత్తలు ఉన్నారు వాళ్ళని తెలుసుకొని చెప్పండి సార్ అంటే వాళ్ళు చెప్తాం చెప్తాం తెలుసుకుని చెప్పి చర్య తీసుకుంటలేరు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము సుతా ఎన్నోసార్లు పోయి ఎక్సైజ్ ఆఫీసర్లను వాళ్ళని వీళ్ళని మేము కనుక్కొని చెప్పడం మా బాధ బోరున ఎలబోసుకోవడం జరిగింది. హరీశ్రావు గారు చెప్పినాం, చచ్చినాం ఇక్కడ 2 సార్లు మీటింగ్ పెట్టి హరీశ్రావు సుతా ఇక్కడ చూసుకొని వనం పోతుందని గిరిక చాటి చెట్లు పెట్టించిండు. అవి సుధా మనకు ఉపాధితోటి ఇంకా ఇంకా రాలేదు మాకు, దాంతో చాలా ఇబ్బందికరమైన ఏర్పడుతుందని చెప్పి మేము మనవి అని.
ఓకే, అంటే గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కలుస్తుంటారు, మీరు కళ్ళు తాగడానికి కూడా ఇక్కడికి వస్తుంటారు కాబట్టి అంటే సంబంధించిన కళ్ళు వ్యాపారులు ఏం చెప్తున్నారు, దీనికి సంబంధించి మోగి పురుగు నుంచి గతంలో ఎప్పుడైనా ఈ గ్రామానికి ఈ యొక్క చెట్లకు తగిలిందా, ఎట్లా ఉందని అనుకోవచ్చు?
ఇది గత 10 సంవత్సరాల నుంచి ఈ ప్రక్రియ ఇట్లాంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. గౌడ్స్ని ఏమైంది, గౌడ్స్ ఇంత కళ్ళు మీరు తక్కువ వస్తూ ఉన్నారు, కళ్ళు వెళ్తలేదా, ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి గతంలో కూడా ఎంత అంటే అంత కళ్ళు మీరు పోసేవాళ్ళు, మీ దగ్గర లేకపోయినా ఇంకో గౌడ్స్ దగ్గర కూడా తెచ్చి పోసేవాళ్ళు. ఇలా అలాంటి పరిస్థితి కూడా లేదు. ఇలా తాగే వాళ్ళ కళ్ళు కూడా కరువైనటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడ్డదంటే ఆ గౌడ్స్ ఒక మాట చెప్తా ఉంటారు, మేము చాలాసార్లు మీటింగ్లు పెట్టినాం, ఆబ్కార్ ఆఫీసులకు తెలియజేసినాం, వాళ్ళ ద్వారా వలన శాస్త్రవేత్తలు ఉంటే వారి ద్వారా కూడా పరిశీలించాలని చెప్పినాం, గవర్నమెంట్కి ఎన్నోసార్లు మెమోరాండం ఇచ్చినాం, ఎవరు కూడా పట్టింపు చర్యలు లేవు. ఇలా అలాంటి పరిస్థితి, ఇలా మేము దిక్కుతోచినటువంటి ఒక పరిస్థితులు ఉన్నాం, బీరిపోయేటువంటి పరిస్థితులు, ఎవరికి చెప్పాలనో అర్థం కాక ఆ రోజు మాకు 10-15 తాళ్ళు తలా చొప్పున 10-15 తాళ్ళు ఉండేది. ఇలా 1-2 కూడా కరువయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. మీకు ఏడ కళ్ళు పోయలేనటువంటి పరిస్థితులు ఉన్నాం. అందుకనే పక్కపంటి గ్రామాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇలా వందలాది మంది 150 కుటుంబాలు ఉన్నటువంటి గ్రామం గోనెపల్లి గ్రామంలో అందరం కూడా తాటి చెట్లపైనే ఉపాధి ఉండేది. ఇలా మళ్ళీ కూడా మా బతికేందో అని చెప్పేసి మాకే ఆందోళన కలుగుతూ ఉన్నది. మా పిల్లల చదువులు ఎట్లా చదివించుకోవాలి, మా కుటుంబ పోషణ ఎట్లా అని చెప్పేసి ఇటు ఎందుకు వృత్తి కోల్పోయేటువంటి పరిస్థితి ఉన్నది. కనీసము రేపటి జనరేషన్ కూడా ఎవరు కూడా నమ్మకం అనేది కూడా లేకుండా పోతూ ఉన్నది. మొన్నటికి మొన్న గవర్నమెంట్లో ఈతవనాలు పెడితే కూడా చిన్న చిన్న చెట్లు, తాటి చెట్లు కూడా ఇప్పుడిప్పుడు మొదలవుతున్నటువంటి చెట్లు కూడా ఏ పెద్ద చెట్లకైతే తలలు పోయి మోదుగు పురుగు తాకిందో ఆ చిన్న చెట్లకు కూడా మొదట్లోనే పింద వయసులోనే అవి కూడా పోతూ ఉన్నాయి. రేపు భవిష్యత్తులో మన గోనెపల్లిలో తాటి చెట్లు చూడలేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. ఇన్ని సంవత్సరాల నుంచి మా తాతలు ముత్తాతల నుంచి ఈ వృత్తిని మేమందరం కూడా అప్పటి నుంచి ఉపాధిగా మేము దీన్ని బతుకుతూ ఉంటే ఇలా మాకు కళ్ళ ముంగట దుఃఖం వస్తూ ఉన్నదని చెప్పేసి గౌడ్స్ చాలామంది ఆందోళన చెందేటువంటి పరిస్థితి, ఆందోళన కలుగుతూ మా ముంగట చెప్తూ ఉంటారు.
ఓకే, అంటే గౌడ్స్ పక్షాన ప్రభుత్వానికి ఏమి విజ్ఞప్తి చేస్తారు? ఎందుకంటే ఇప్పటి వరకు 2-3 సార్లు షాంపీలు కూడా తీసుకుపోయినట్టు తెలుస్తుంది. ఎటువంటి సమాచారం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. వీరు ఇక్కడికి వస్తున్నారు, తీసుకుని వెళ్తున్నారని చెప్పి తెలిసింది. అంటే ప్రభుత్వానికి ఏం చెప్తారు, ఎక్సైజ్ అధికారులకు ఏం చెప్తారు మీరు?
తప్పకుండా ప్రభుత్వానికి ఏంటంటే ఉపాధి కోల్పోతున్నటువంటి గౌడ్స్కు మీరు అండదండగా ఉండి ఆపద్బంధం ఉండి ఒక తప్పకుండా వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని కల్పించి మేమున్నామని చెప్పేసి ఎలక్షన్ల వాగ్దానాలే కాకుండా గౌడ్స్ను ఉపాధి పరంగా వాళ్ళు కోల్పోతున్నటువంటి వృత్తిని కాపాడడంలో మీ ప్రభుత్వం ముందంజలో ఉండాలి. దీనికి కావాల్సినటువంటి సదుపాయాలు వాళ్ళ పిల్లలకు కూడా ఏదైనా ఉపాధి కల్పించేటువంటి ఒక ప్రయత్నంలో మీ యొక్క ప్రభుత్వం యొక్క ఆలోచనలో ఉండాలి. తప్పకుండా ఒక గ్రామస్తుని కోల్పోతూ ఉన్నాను. ఎందుకంటే మేము ఈ ఊళ్ళో నాకు ఈ ఆందోళన నాకు ఎందుకు కలుగుతూ ఉంటుంది అంటే మేము కూడా కమ్మరి కులస్తులం. కమ్మరి కులస్తులకు గౌడ్స్ కులస్తులకు చాలా అవినాభావ సంబంధాలు ఉంటాయి. మా కొలిమి దగ్గరికి వచ్చి వాళ్ళు అక్కడ ఏది కత్తులు తయారు చేయించుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ ద్వారా మేము కూడా కొన్ని సంవత్సరాల నుంచి పూర్వం నుంచి మాకు కూడా వాళ్ళ నుంచి ఉపాధి ఉండేది. వాళ్ళు బతుకుతేనే మేము బతికేటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు బతుకు తెరువు కోల్పోతున్నారు కాబట్టి మా కమ్మరి కులం, మా కమ్మరి కొలిమి కూడా ఆడ ఏది పక్కకు వారేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒక కులం నుంచి ఒక కులంకి ఎన్నో రకాల అవినాభావ సంబంధం ఉంటుంది. గౌడ్స్ ఏడిస్తే కమ్మరి కులస్తులు కూడా ఏడ్చినట్టే, ఒక వడ్ల కులస్తులు ఏడ్చినట్టే, వీళ్ళకి సంబంధించినటువంటి అవినాభావ కులాలు కూడా ఏడుస్తున్నట్టే. అంటే ఒక కులం ద్వారా అనేక రకమైనటువంటి ఒక కులాల అవినాభావ సంబంధం ఉంటుంది. ఒక కులం బతికే వారి నుంచి ఎంతోమంది కూడా బతికేటువంటి వారు. అందుకంటే ఇప్పుడు కూడా ప్రభుత్వము మీరు మొండి వైఖరి చూపేయకుండా ఆందోళన చెందుతున్నటువంటి గౌడ్స్కు తప్పకుండా ఆపద్బంధుగా ఉండి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఒక గోనెపల్లి బిడ్డగా గౌడ్స్ కులస్తులకు ఒక సపోర్ట్గా మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
అంటే మీరు చెప్పండి బాబు, అందరినీ చూస్తుంటే కూడా ప్రతి ఒక్కరు కూడా ఆవేదన చెందుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. ఏం చెప్తారు గౌడ కులం సంబంధించి మీరేం చెప్తారు?
మాది గ్రామం గోనెపల్లి, మండల్ చిన్నకోడూరు, జిల్లా సిద్దిపేట. సార్, మా తాతల నుండి మా తండ్రుల నుండి మేము ఇదే దీని మీద వృత్తి మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నాము. ఎందుకంటే అప్పుడు ఒకప్పుడు చాలా చెట్లు ఒక్కొక్కరికి 10 చెట్లు 20 చెట్లు వచ్చేది. అలాంటిది జీవనోపాధి కోల్పోతున్నాము. దీనికి చెట్లు మొగి పురుగు తగిలి చిన్న చిన్న చెట్లు కానీ పెద్ద చెట్లు కానీ చనిపోతూ ఉన్నాయి. దీని మీద ఈ గవర్నమెంటు దీని గురించి చర్య తీసుకుంటే మేము జీవనోపాధి మీద ఆధారపడి బ్రతకగలుగుతాము. ఎందుకంటే ఇవి మా జనరేషన్ కానీ ఇతర జనరేషన్ కానీ అంటే జీవనోపాధి కోల్పోతున్నాము. అందుకొరకు దీని గురించి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము.
ఇది పరిస్థితి. అంటే గత 5-6 సంవత్సరాల నుంచి కూడా అధికారుల చుట్టూ తిరిగి షాంపిల్ ఇచ్చినా కూడా మా సమస్యకు పరిష్కారం దొరకడం లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఒక గౌడ కులస్తులను ఆదుకోవాలని చెప్పి ఈ యొక్క కళ్ళు సేవించేవారు చెప్తున్నారు. అదే గౌడ కులస్తులు కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఒక మోగి పురుగు తగలడం వల్ల చెట్లన్నీ ఎండిపోతున్నాయి, మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది, మేము రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి గతంలో 10 చెట్లున్న మాకు ఇప్పుడు 2-2 చెట్లే వస్తున్నాయి. కాబట్టి వీటి మీదనే ఆధారం కాబట్టి మా కుటుంబం పోషణ కూడా ఈ చెట్ల మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మాకు మంచి మార్గాన్ని ప్రభుత్వం చూపెట్టాలి, ఉన్నతాధికారులు వచ్చి మాకున్న సమస్యను పరిష్కార దిశగా చూడాలని చెప్పి ప్రధానంగా కోరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.